STUDIO4NEWS కి స్వాగతం. అమ్మ పరివార స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా స్థానిక గోదావరిఖని ఎల్బీ నగర్ కు చెందిన మామిడాల రాయమల్లు అనే నిరుపేద వృద్ధునికి అమ్మ పరివార స్వచ్ఛంద సేవా సంస్థ వారి దాతల సహకారంతో చేయూతనందించారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న మామిడాల రాయమల్లుకు తరచూ అమ్మ పరివార స్వచ్ఛంద సేవా సంస్థ తమ యొక్క సహాయాన్ని వారికి నిత్యం అవసరమయ్యే కిరాణా సామాగ్రి మరియు ఇతర ఆర్థికంగా సహాయ సహకారాలు అందజేస్తూ ఉంటుంది. ఇక ప్రస్తుతం ఆయన యొక్క ఆరోగ్యం క్షీణించడంతో నడవలేక ఇబ్బందులు పడుతున్న రాయమల్లుకు అమ్మ పరివార స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు నాగరాజు వారి దాతల సహకారంతో రాయమల్లు నడవడానికి వీలుగా ఉండే వాక్ వెస్టర్న్ టాయిలెట్ చైన్ అందించారు. ఇక చైర్ అందించారు. రాయమల్లు ఆరోగ్య రీత్యా తగు సహాయాన్ని అందిస్తామని అమ్మ పరివార నిర్వాహకులు నాగరాజు తెలిపారు. అమ్మ పరివార స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించి గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు నాగరాజు సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో అమ్మ పరివార సంస్థ వాలంటీర్ మసూద్, కిరణ్ పాల్గొన్నారు.
2 నెలలు అయితే, 2-3 నెలలు అవుతాను సార్.
భయ్యా పట్టుకో, ఇది జాగా పకడో.
కూరగాయలు అవి
అన్ని ఇచ్చిపోతాను పాపం, ఈ కొడుకే మాకు ఎవరు లేరు.
ఓకే, చూస్తా అమ్మా. ఇప్పుడు నేను అది రిపోర్ట్ చూద్దాము, చూసి ప్రాబ్లం ఏంటో తెలుసుకుందాము. తప్పకుండా మసూద్ ద్వారా మనం సాయం చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే యూజ్ అయితేనే పట్టుకుని రావడం జరిగింది. ఓకేనమ్మా, ఒకసారి పట్టుకో చూడు.
రాడు పట్టుకోవాలి, పట్టుకో.
ఇది నీకు ఎట్లా వాడతావు? ఇటో చేయి, ఇటో చేయి, అటో చేయి.
ఇటో చేయి, అటో చేయి.
కొంచెం కంఫర్ట్ ఉన్నది అడుగు.
అటు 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 అటు.
తీసేసి మొత్తానికి కొంచెం కంఫర్ట్ ఉన్నది.
అది నడువు కొంచెం బయటికి అంటున్నాడు.
బద్ద.
ఈ కాళ్ళు మొత్తం నిలబడట్లేదు.
ఇది తుంట్లేనా మోకాళ్ళనా?
తొంట్లు మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి ఆల్రెడీ. ఈ తొంట్లు అసలు నిలబడట్లేదు, నడవట్లేదు. ఈ అరికాలు మొత్తం తిమ్మిర్లు.
మరి హాస్పిటల్లో ఎందుకు పట్టరన్నారు?
బెడ్ గుంజుకుంటలేరు సార్
అంబులెన్స్ వేసుకపోయి అసలుకే నడవ రాకపోతే నలుగురు బట్టి అంబులెన్స్ వేసాం సార్.
11 గంటలకు పంపించారు. అంబులెన్స్లో పోతే ఒక్కటే గ్లూకోజ్ పెట్టిండ్రు. 11 గంటలకు మళ్ళీ నువ్వు పొద్దుగాల ఆ బొక్క డాక్టర్ దగ్గర పో అని చెప్పేసి పంపించారు.
రిపోర్ట్లు ఉన్నాయా అన్నీ?
లేదు,
ఇప్పుడు ఎక్స్రే తీయలే, ఎందుకట్లా మరి?
ఎక్స్రే లేదు, ఏది లేదు మాకు.
ఒకసారి ఇక్కడ మనకు ప్రైవేట్గా మనం ఎక్స్రే తీపిద్దాం. ఎక్స్రే తీపించిన తర్వాత అది రిపోర్ట్ చూసిన తర్వాత దాన్ని ఎట్లా చేద్దాం అనేది తర్వాత మనము
ఇక లేకనే ఈ గోస లేక ప్రైవేట్ పోతే ఇవాళ ఎప్పుడో తక్కువ.
ఇవాళ సాయంత్రం మసూబాయ్ వస్తాడు, మసూద్ తీసుకుపోతాడు. ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ప్రైవేట్ హాస్పిటల్లో, అక్కడ ఎక్స్రే తీపిద్దాం ఫస్ట్.
ఏమో మీరు కొంచెం సాయం చేస్తే దండం పెడతాం సార్.
ఇవాళ సాయంత్రమే ఇక భయ్య, ఇవాళ సాయంత్రమే. Okay right. అందరూ నమస్కారం. ఈరోజు అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిరుపేద వృద్ధుడైనటువంటి మామిడాల రాయమల్లు గారికి వాకర్ మరియు వెస్టర్న్ టాయిలెట్ చైర్ అవసరం ఉందని తెలుసుకొని అందించడానికి రావడం జరిగింది. అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా గత కొన్ని నెలలుగా వృద్ధులకి కొన్ని కిరాణా సరుకులు, బియ్యం అలాంటివి మేము అందిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆరోగ్యం క్షీణించి నడవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి రాయమల్లుకు ఒక వాకర్, ఒక వెస్టర్న్ టాయిలెట్ చైర్ దాతల సహకారంతో ఇప్పుడు అందించడానికి వెళ్తూ ఉన్నాం.